పిల్లలు పుట్టడానికి ఇప్పుడు మగాడితో పని లేదంట. పిల్లలు పుట్టడానికి టెస్ట్ట్యూబ్ బేబీ విజ్ఞానం పెద్ద వరమే. కానీ అసలు మగవారి వీర్యకణాల్లో పసలేకపోతే బ్లడ్ బ్యాంకుల్లాగా స్పెర్మ్ బ్యాంకులు కూడా ఉన్నాయి. కానీ దాతలు తక్కువ. వీర్యదానం చేయాలంటే 1.25 లక్ష షరతులుంటాయి. అందుకే వీర్యం బ్యాంకుల కాన్సెప్ట్ అంతగా విజయవంతం కాలేదు. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఎందరో శాస్త్రవేత్తలు కృత్రిమ వీర్య కణాలను సృష్టించే పనిలో పడ్డారు. ఈ ప్రయత్నంలోనే జపాన్ పరిశోధకులు కాస్తంత ఫలితం సాధించినట్టే కనిపిస్తుంది. ఈ ప్రయోగంలో భాగంగా వారు అప్పుడే పుట్టిన ఎలుక వృషణాల నుంచి కొన్ని కణాలు తీసుకున్నారు. కొన్ని ప్రత్యేక రసాయనాలు మేళవించి ఆ మిశ్రమంలో ఆ కణాలను ఉంచారు. కొన్ని వారాల తర్వాత ఆ కణాలను వృషణాల మాదిరిగానే వీర్య కణాలను ఉత్పత్తి చేయటం ప్రారంభించాయి. ఆ కణాలను ఎలుక అండాల్లోకి ప్రవేశపెట్టగా ఫలదీకరణం సైతం జరిగింది. ఈ ప్రక్రియ ఆధారంగా మనుషుల వీర్య కణాలను కూడా కృత్రిమంగా సృష్టించే వీలుందనే ఆశాభావాన్ని వారు వ్యక్తం చేస్తున్నారు. సో ఇక ముందు మగవారితో పని లేకుండానే పిల్లలు కనేయొచ్చనమాట.